సాయి చేత్తో సాయం చేసింది ఈ చేతికి తెలియకూడదు అనుకునే మనస్తత్వం నాది. ఇంత మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా నెల్లూరు నగరంలో తెలుగుదేశం భార్యాభర్తలు నా నాశనం కోరుతూ మాట్లాడుతుంటారు. అదే వాళ్ళ కూతురు పెళ్లికి నా గడప తొక్కి, ఆ రోజు కూడా తెలుగుదేశంలోనే ఉన్నారు వాళ్ళు. నా గడప తొక్కి నా బిడ్డకి సాయం చేయమంటే పది లక్షలు సాయం చేసినోడిని నేను. ఈ జిల్లాలో ఎవరైనా చేయగలుగుతారా? నా నియోజకవర్గంలో నా మైనారిటీ సోదరులు అందరూ వచ్చి పలానా అతనికి సాయం చేయొద్దు అని చెప్తే తన బిడ్డకి మూడు రోజుల్లో లండన్లో పన్నెండు లక్షల ఫీజు కట్టాలి, సాయం చేయమని నన్ను అడిగితే అతను కూడా నా గురించి మంచిగా మాట్లాడేదానికన్నా కూడా రోడ్డుకి నా గురించి మాట్లాడుతున్నాను. మూడే మూడు రోజుల్లో లండన్లో నా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ డబ్బు ఫీజు కట్టమని చెప్పి పిల్ల అతను ఎలా ఉన్నా కానీ బిడ్డ జీవితాన్ని మనకి ఎందుకని చెప్పి కట్టిన వాడిని నేను. ఈ విధంగా నా నా ఏ రోజు నేను ఇవన్నీ వచ్చి లక్ష రూపాయలు ఇస్తే పేపర్లోనూ టీవీల్లోనూ ఫోటోలు వేసుకొని అపర దానకర్ణులు అని చెప్పుకుంటున్న రోజుల్లో కూడా నేను ఎప్పుడు సాయం నేను చేసిన సాయం నేను చెప్పుకోలేదు, చెప్పుకోను కూడా. ఎందుకంటే మంచైనా చెడైనా దేవుడు లెక్కలేస్తాడు కాబట్టి.